Sub committee రిపోర్టుగాను కాళేశ్వరం sanction ఇచ్చినటువంటి తారీఖులకి సంబంధం లేదు. సబ్ కమిటీ ఇచ్చినటువంటి ఈ నాలుగు ప్రాజెక్టుల యొక్క పునర్నిర్మాణ కార్యక్రమాలు ఏ రకంగా చేయాలనేది కూడా సబ్ కమిటీ నివేదికలో ఉంది. తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏ రోజు కూడా క్యాబినెట్ ఆమోదానికి రాలేదు. మరి ఎందుకు ఆయన ఆ భారాన్ని ఆయన భుజాల మీద ఎందుకు వేసుకుంటున్నాడు? ఆ తప్పుని లేకపోతే ఆ పొరపాటుని లేకపోతే కమిషన్ ముందు ఆ అబద్ధాలు ఆడాల్సినటువంటి అవసరం ఆ పెద్ద ఆయనకి ఎందుకు వచ్చింది? అర్థం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి నేను వ్యక్తిగతంగా నలభై మూడు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఒక పద్ధతితోటి, ఒక నిబద్ధతతోటి, ఒక నిజాయితీతోటి రాజకీయాలు నడుపుకుంటూ వస్తున్నా. వీలైన కాడికి మీలాంటి మిత్రుల యొక్క సహకారంతో నా రాజకీయ ప్రస్థానం నడిచింది తప్ప ఎక్కడా కూడా తెలిసి పొరపాటు చేయలేదు. నా యొక్క వ్యక్తిత్వం కూడా ఆయనకు తెలుసు. ఆయన కూడా నాకు నాలుగైదు సంవత్సరాలుగా నేను ఆ క్యాబినెట్లో ఉన్నా కాబట్టి ఆయన పట్ల కూడా నాకు గౌరవం ఉంది. కానీ ఈ ప్రకటన చూసిన తర్వాత, కమిషన్కి ఆయన ఇచ్చినటువంటి సమాచారాన్ని చూసిన తర్వాత నాకు కొంత బాధ, కొంత అనుమానం, కొంత అవగాహన చేసుకోలేనటువంటి పరిస్థితి నాకు దాపురించింది. కాబట్టి ఎన్ని అసత్యాలు చెప్పాల్సినటువంటి అవసరం, ఎంత అవాస్తవాలు చెప్పాల్సినటువంటి అవసరం ఎంపీ గారికి ఎందుకు వచ్చిందో పునఃపరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నా దగ్గర ఆ కమిటీ, సబ్ కమిటీ ఫార్మేషన్ చేసిన జీవో ఉంది. తర్వాత వాళ్ళు శాంక్షన్స్ ఇచ్చినటువంటి ప్రాజెక్ట్స్ యొక్క డేట్స్ ఉన్నాయి. మేము ఇచ్చినటువంటి రికమెండేషన్స్ యొక్క రిపోర్ట్ కూడా ఉంది. ఆ నాలుగు ప్రాజెక్టుల మీద సబ్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్లు కూడా మీరు పరిశీలించుకోవచ్చు. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే, నేనే వ్యక్తిగతంగా సుమోటివ్గా జరిగినటువంటి వాస్తవాల్ని క్రానలాజికల్గా కమిషన్కే ఇద్దామని విచారణలో ఉంది కాబట్టి బహిరంగపరిచేదానికంటే ఆ సబ్ కమిటీ రిపోర్ట్ని, ఆ సబ్ కమిటీ చేసినటువంటి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ కూడా వీటన్నిటిని జోడించి కమిషన్కే నా పరంగా వాస్తవాలు రాసి నాకు ఈ కాళేశ్వరం నిర్మాణానికి సంబంధం లేదు, ఆ సబ్ కమిటీకి కాళేశ్వరం అనుమతులకి సంబంధం లేదు, కాబట్టి ఆ ప్రకటన అవాస్తవమైందని, ఎంపీ గారు ఇచ్చినటువంటి వాంగ్మూలం వాస్తవం కాదని, నన్ను అనవసరంగా ఆ కమిషన్ వివాదంలోకి లాగాలనేటటువంటి దురాలోచన కూడా మంచిది కాదని, ఒకవేళ ఆయనకు అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో ఆయన ఆలోచన చేసుకోవాలి. బయట అనేక మంది అనేక రకాలుగా చెప్పినా ఆయన వ్యక్తిత్వం తెలిసిన కొద్దిగా తెలిసిన వ్యక్తిగా నేను అంత మాటలు చెప్పలేను. కానీ ఈ యొక్క వాంగ్మూలం మట్టుకి చాలా బాధాకరం. సబ్ కమిటీ రిఫరెన్స్ వేరు, దాని యొక్క రికమెండేషన్స్ వేరు. కాళేశ్వరం శాంక్షన్స్ ఎప్పుడు కూడా క్యాబినెట్కి రాలేదు, క్యాబినెట్ అప్రూవ్ చేయలేదు. మేము ఇచ్చినటువంటి మిగతా ప్రాజెక్టులో ఇచ్చినటువంటి సజెషన్స్కే క్యాబినెట్కి వచ్చింది తప్ప కాళేశ్వరం నిర్మాణానికి సంబంధించి మేము రిపోర్ట్ ఇవ్వలేదు సబ్ కమిటీలో. ఆ టైమ్స్ ఆఫ్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో అది కూడా లేదు అసలు వాస్తవంగా. అప్పటి ప్రాణహిత మీద మీ ఆలోచన చెప్పమని చెప్పారు, అప్పుడు దేవాదుల మీద ఈ పనులు పూర్తి చేయాలంటే మీ ఆలోచన చెప్పమని చెప్పారు. అప్పటి ఫ్లడ్ ఫో కెనాల్, అదేవిధంగా కాంతాలపల్లి, ఇప్పుడు తుపాకులగూడెం, సమ్మక్క సారక్క, ఆ ప్రాజెక్టుల మీద మా అభిప్రాయాలు, మిగిలిపోయిన పనులు ఏ రకంగా చేస్తే బాగుంటుందో డిపార్ట్మెంట్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మేము రికమెండేషన్స్ ఇచ్చాం. ఆ సబ్ కమిటీకేనో దీనికి లంకె పెట్టి దాన్ని తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా సంతకం పెట్టారని చెప్పి బీఆర్ఎస్ నాయకులు చెప్పటం హాస్యాస్పదంగా ఉంది. అందుకనే ఆ పార్టీ పెద్దలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయాలు వేరు, రాష్ట్ర అభివృద్ధి వేరు. ఆనాడు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆ పనులు ఎంత త్వరగా పూర్తి చేస్తే రాష్ట్రానికి లబ్ధి చేకూరుద్దో నాకున్నటువంటి చిన్న పరిజ్ఞానంతో ఆ రోజు ఇరిగేషన్ శాఖలో కూడా నేను అంతకుముందు ప్రభుత్వాలు కొద్ది రోజుల్లో ఉండే అవకాశం ఉంది కాబట్టి నాకు తెలిసిన కాడికి ఈ రాష్ట్ర ప్రజానీకానికి, రైతాంగానికి లాభం జరిగేటటువంటి సూచనలే చేశాం. అటువంటిది మీరు ఈ రకమైనటువంటి క్యాబినెట్కి రాకుండా క్యాబినెట్ అప్రూవ్ చేసింది, అన్నీ కరెక్ట్గానే చేశాము, అందరిది ఉమ్మడి నిర్ణయం అని చెప్పేటటువంటి మాట కరెక్ట్ కాదు అని చెప్పి రాజేంద్ర గారికి రాష్ట్ర ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి త్వరలోనే ఆ కమిటీ, సబ్ కమిటీ రిఫరెన్సు, మేము ఇచ్చినటువంటి రిపోర్టు, ఇంకా అవసరమైతే క్రానిలాజికల్గా ఏం జరిగిందో కూడా డేట్స్తో సహా, జీవోస్తో సహా ఆనాటు ఫైనాన్స్ సెక్రటరీ గారు ఏం రాశారు, ఇరిగేషన్ ఏం రాసింది, మిగతా అన్నీ కూడా బహిర్గతం చేసే అవకాశం ఉంటుంది. కమిషన్ విచారణ జరుగుతుంది కాబట్టి నాకు సంబంధం లేదు, ఇది కేవలం రాజేంద్ర గారు చెప్పినటువంటి మాటలు సత్యదూరం అని చెప్పదలుచుకోవటానికి, అది క్లారిఫై చేయటానికి మాత్రమే, మీకు వివరణ ఇవ్వటం మాత్రమే ఈరోజు నా బాధ్యతగా భావిస్తున్నా. తర్వాత దీని మీద ఏదైనా అంశం వస్తే క్షుణ్ణంగా జీవోలతో సహా ఆ యొక్క ఆర్డర్స్తో సహా ఎవరితోటైనా చర్చించడానికి నేను సిద్ధం. కాబట్టి దయచేసి పొంతం లేని ప్రకటనలు ఇచ్చి ఇంకా ప్రజల్ని మభ్యపెట్టో, ఇంకా రైతాంగానికి నష్టం చేసే కార్యక్రమాలను కొనసాగిస్తున్నాం. కేవలం సంవత్సరంన్నర కాలంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీనో ప్రభుత్వాన్నో ఏదో బురద జల్లటానికే చేస్తున్నారని, ఇవేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది కాదు. శాంక్షన్స్ మీరే ఇచ్చారు, అప్పటికి క్యాబినెట్ అప్రూవల్ లేదు, రివైజ్డ్ మీరే చేశారు, ఎస్టిమేట్స్ మీరే చేశారు, పనులు మీరే చేశారు. ఆ పథకం కూడా నిరుపయోగం అని చెప్పి ఎన్డిఎస్ఏ ఆ ప్రభుత్వ కాలంలోనే చెప్పింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ టర్మ్లో కూడా నేను లేను. ఇవన్నీ జరిగినటువంటి నిత్య సత్యాలను కూడా ఇంకా ప్రజలను మభ్యపెట్టాలని చూస్తే ఎవరికైనా సాధ్యం కాదు. వాస్తవాలు కమిషన్ నిర్ధారణ చేస్తుంది. కమిషన్ రిపోర్ట్ ప్రకారంగా ఆయా సంస్థలు చర్యలు తీసుకుంటాయి తప్ప ఇటువంటి తప్పుడు ప్రకటనలతోటి మీరు ఇంకా ఎక్కువ రోజులు మభ్యపెట్టలేరని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. ఆ రోజుకి ఎగ్జిస్టింగ్ ప్రాజెక్టులు ఏదైతే టెండర్స్ పిలిచారో, ప్రాణహిత కావచ్చు, దేవాదులు కావచ్చు, ఫ్లడ్ కెనాల్ కావచ్చు, కాంతాలపల్లి, ఆ పనులు పూర్తి చేయటానికి గ్యాప్ వచ్చింది, అర్ధంతరంగా మిగిలిపోయిన ఈ పనులు. ఆ పనులు పూర్తి చేయాలంటే ఆ కాంట్రాక్టర్లకే ఇవ్వాలా, లేదు ఎస్టిమేట్స్ బూస్ట్ చేసి ఎక్కువ చేసుకున్నారు అనుకుంటే మళ్ళీ స్విచ్ ఛాలెంజ్ ద్వారా కానీ రీటెండర్ తోట కానీ రివైజ్ చేసి అయినా సరే కొత్త టెండర్లు పిలవాలా. ఆ పనులు పూర్తి చేయడానికి మీ సబ్ కమిటీ యొక్క సూచనలు చేయమని చెప్పి మాత్రమే ఆ సబ్ కమిటీ యొక్క సారాంశం. దానికి సంబంధించి ప్యాకేజ్ వైజ్గా ఎగ్జిస్టింగ్ కాంట్రాక్టర్ అదే రేట్లకు చేస్తాను అని అంటేనేమో చేయమని చెప్పుకోండి. అతను కాదు మాకు రేట్లు ఎన్హాన్స్ అయినాయి కాబట్టి మాకు చెయ్యలేము అని అనుకుంటే ప్రజెంట్ ఎస్ఎస్ఆర్ తోటి మళ్ళీ టెండర్లు పిలవమని చెప్పాము. లేదు అబ్నార్మల్ చేంజెస్ ఉన్నాయి, లేకపోతే ఆ కార్యక్రమాన్ని వర్క్ని డివైడ్ చేసేదానికి అవకాశం లేదు అనుకుంటే దాన్ని ఏం చేయాలి? ఇటువంటివన్నీ కూడా టెక్నికల్గా పర్సూ చేసి మాత్రమే ప్రజలకు నష్టం లేకుండా రాష్ట్రానికి నష్టం లేకుండా త్వరగా పూర్తి చేయమని చెప్పే రికమెండేషన్స్ ఉన్నాయి. ఆ రికమెండేషన్స్ను కూడా నేను రేపు కమిషన్కి పంపిస్తాను.
తుమ్మల గారు, పదిహేను మూడు రెండు వేల పదహారున సబ్ కమిటీ ఫార్మేషన్ జీవో వచ్చింది. కానీ అంతకంటే ముందు పదిహేను రోజుల ముందు మార్చి ఒకటిన ఒక జీవో వచ్చింది. దీన్ని దానికి సంబంధం ఉందా? మళ్ళీ జీవో జీవో
ముందు వచ్చింది ఏం జీవో అని చెప్తున్నారు మీరు?
ముందు రీఇంజనీరింగ్ సంబంధించిన జీవో వచ్చింది. ఆ జీవో వచ్చిన తర్వాత మీ సబ్ కమిటీ ఫామ్ అయింది.
లేదు, ముందు మేడిగడ్డ శాంక్షన్ జీవో వచ్చింది, తర్వాత సబ్ కమిటీ రీఇంజనీరింగ్కి సంబంధించినటువంటి జీవో పదిహేను రోజుల తర్వాత వచ్చింది.
అంటే దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
అది మీరు అర్థం చేసుకోవాలి, మీరు విశ్లేషించాలి. అంటే ఈ సబ్ కమిటీ కాను ఆ శాంక్షన్కి సంబంధం లేదని, రిమైనింగ్ ప్రాజెక్టులు రిమైనింగ్ వర్క్స్ యొక్క పునర్నిర్మాణం ఏ రకంగా జరగాలనేదే సబ్ కమిటీ యొక్క రెఫరెన్స్. దానికి సంబంధించి మేము సజెషన్స్ ఇచ్చాం.
ఈ సబ్ కమిటీ చేసినా కూడా మూడు బ్యారేజీలకు సంబంధించిన టర్మ్స్ కూడా సబ్
లేదు అసలు ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సే లేదు, ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ యొక్క స్థితిగతుల మీదనే.
అంతకుముందు హరీష్ రావు గారు మాట్లాడారు. కాళేశ్వరం పైన సబ్ కమిటీ వేశాము, అందులో తుమ్మల గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, సంతకం పెట్టాము, ఈ తుమ్మల గారిని కూడా కమిషన్ విచారణకు పిలవాలని చెప్పి ఆయన.
అందుకని నేను అందుకని ఆయన గారు ఇంకా అసత్యాలు మాట్లాడటానికి ప్రయత్నం చేస్తే ఇంకా అబద్ధాలు హరీష్ అవుతాడు. నేను అందుకని మీకు చెప్పేది, నాకు అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. నాకు ఆ నాలుగు ప్రాజెక్టుల యొక్క స్థితిగతులను మనం త్వరగా పూర్తి చేసుకోవాలి అని అంటే ఆ ఇంజనీరింగ్ వర్క్స్ ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలో మీ సలహాలు సంప్రదింపులు డిపార్ట్మెంట్ని పరిశీలించి ఇవ్వమన్నారు, ఇచ్చాము. ఇచ్చిన రిపోర్ట్ కూడా నా దగ్గర ఉంది. అందుట్లో బ్యారేజీలకు సంబంధించి, వేరే రకానికి సంబంధించి, కాళేశ్వరానికి సంబంధించి ఉంటే అది వేరే
ఇప్పుడు క్యాబినెట్ ముందు అసలు కాళేశ్వరం రాలేదు.
రాలేదు.
హరీష్ రావు చెప్తున్నాడు, డిపిఆర్ కూడా డిపిఆర్ లేకుండా అన్ని అనుమతులు రావు, ఈ నిర్మాణం జరగదు కదా అంటున్నారు. ఎట్లా జరిగిందండి?
అందుకని క్యాబినెట్కి వచ్చినట్టుగా ఏదన్నా ప్రూఫ్ ఉంటే గురువు గారు తీయమని చెప్పండి.
అంటే దీంట్లో దీంట్లో ఒక అదే కాకుండా డిపిఆర్ లేదు, క్యాబినెట్ ఆమోదం లేదు, డిపిఆర్ లేదు, కేంద్ర అనుమతులు రావు, ప్రాజెక్ట్ పూర్తి కాదు. మరి ప్రాజెక్ట్ కూడా పూర్తి అయిపోయింది కదా, కూలిందా లేదా పక్కన పెడితే ఏ- ఎక్కడ జరిగింది అంటారు? మీరు సీనియర్ నియోజకవర్గంలో మీరు యాక్టివ్
నేను ఆ ప్రాజెక్ట్ అంశాల్లోకి వెళ్తేనేమో ఇంకా వేరే రకంగా వెళ్ళాలి. నేను ఈ సబ్ కమిటీకి సంబంధించి రాజేందర్ గారి యొక్క ప్రకటనకు సంబంధించి మాత్రమే నేను క్లారిఫై చేయదలుచుకున్నా. ఎందుకంటే కమిషన్ విచారణలో ఉంది కాబట్టి, కమిషన్ యొక్క విచారణలో ఉండగా నేను దాని మీద వేరే రకమైన ప్రకటన చేస్తే అది మంచిది కాదనేది నా పర్సనల్ ఉద్దేశం.
మీరు కూడా మీరు కూడా వెళ్తామంటున్నారు కదా సార్, మీరు ఎప్పుడు?
నేను లెటర్ రా జరిగిన వాస్తవాన్ని కమిషన్కి సుమోటివ్గా నేనే లెటర్ రాస్తా జీవోలతోటి. సబ్ కమిటీకి కాళేశ్వరానికి సంబంధం లేదు, కాళేశ్వరం క్యాబినెట్కి రాలేదు. ఈ రెండు అంశాలు రాజేందర్ గారు తప్పు చెప్పారు కాబట్టి అది వాస్తవం కాదు.